ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. రేపే మంగళవారం వారాహి నవరాత్రులలో నాలుగవ రోజు, చాలా శక్తివంతమైన రోజు. రెండు నిమ్మకాయలతో ఇలా చేస్తే కనుక ఒక గంటలో దరిద్రం అంతా కూడా పోతుంది, ధనం దూసుకుని వస్తుంది. అయితే వారాహి అమ్మవారి నవరాత్రులలో నాలుగవ రోజు నిమ్మకాయలతో చేయవలసినటువంటి పరిహారం ఏంటి, అలాగే ఈ నాలుగవ రోజు అమ్మవారిని ఏ విధంగా పూజిస్తారు, ఈ అమ్మ యొక్క అనుగ్రహం మన పైన ఉందంటే ఎటువంటి శుభ ఫలితాలను మనం పొందుకోగలుగుతాం, ఈ పూర్తి వివరాలను అన్నింటినీ కూడా ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వారాహిదేవి అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. అమ్మని సప్త మాతృకలలో ఒక మాతృకగా, దశ మహావిద్యలలో ఒక విద్యగా కొలుస్తారు. ఈమె వరాహ ముఖం కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొంతమంది వారాహి అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. అలాగే వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతుల్లో పూజిస్తారు. బౌద్ధ మతం వారు కొలిచే వజ్రవైరాహి, మరీచి వారాహి అమ్మవారి యొక్క ప్రతిరూపాలే అని ఒక నమ్మకం కూడా ఉంది. అయితే ముఖ్యంగా వారాహి అమ్మవారి యొక్క పూజ మంగళ శుక్రవారాలు, పంచమి తిథులు కలిసి వచ్చేటటువంటి రోజుల్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే అష్టమి, నవమి, అలాగే అమావాస్య, పౌర్ణమి తిథుల్లో కూడా ఎక్కువగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ అమ్మ యొక్క అనుగ్రహం మన పైన ఉందంటే శత్రు భయం అనేది ఉండదు. అనేక విజయాలను మనం సాధించగలుగుతాం. జీవితంలో సకల సంతోషాలు కూడా కలుగుతాయి. తగాతలు, చిరాకులు అనేవి కుటుంబంలో కూడా ఉండవు. ముఖ్యంగా ఒక పాజిటివ్ వాతావరణం అనేది మన గృహంలో ఏర్పడుతుంది. ముఖ్యంగా జ్ఞాన సంపద, ఆర్థిక సంపద కూడా అమ్మ అనుగ్రహం వల్ల మనం పొందుకోగలుగుతాం. అలాగే శత్రు భయం కూడా ఉండదు. శత్రువులు కూడా మిత్రులుగా మారుతూ ఉంటారు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క అమ్మ అనుగ్రహం ఎవరిపైనైతే ఉంటుందో ఆ వ్యక్తులు అబద్ధాలు ఆడటానికి ఇష్టతను కనబర్చరు. అలాగే వారి మనస్సు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటుంది. కోపం, చిరాకు అనేది వారి దరిదాపుల్లోకి కూడా రాదు. అలాగే వారాహి అమ్మవారి యొక్క మంత్రం కాని శ్లోకం కాని దానంతటా అదే మనకు వస్తూ ఉంటుంది. అంటే దానికోసం మనం పుస్తకాన్ని చూడాల్సిన అవసరం లేకుండానే దానంతటా అదే మనకు వస్తూ ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తూ ఉంటుంది. అంటే ఈ యొక్క అమ్మని పూజించే భక్తులకి, అమ్మ అనుగ్రహం ఉన్న భక్తులకి ఈ విధంగా ఉదయం సమయంలో మెలకువ వస్తుంది. అలాగే అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఎవరిపైనైతే ఉంటుందో వారికి కలలో అమ్మ దర్శనం కూడా కలుగుతుంది. ముఖ్యంగా అమ్మవారి యొక్క ఫోటో కనిపించటం కానీ, అమ్మవారు వరాహ రూపంలో కనిపించటం కానీ ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ధూర్త లక్షణాలు లేని వారికి అమ్మ యొక్క అనుగ్రహం కలుగుతుంది. అటువంటి వారే ఈ అమ్మను ఆరాధించటానికి పూర్తి అర్హులనే చెప్పుకోవాలి. అంటే వారాహిదేవిని ఎక్కువగా సాధారణంగా చాలా మంది ప్రజలు ఆరాధించరు. కొంతమంది మాత్రమే వారాహి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా ధూర్త లక్షణాలు ఉన్నవారికి అమ్మని ఆరాధించాలి అనే స్ఫురణ కూడా కలగదు. ఎవరి మనసైతే నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుందో, అలాగే ఎవరి మనసైతే నిష్కల్మషంగా ఉంటుందో వారికి అమ్మను ఆరాధించాలి అనే స్ఫురణ కూడా అమ్మే కలిగిస్తుంది. అయితే ఇప్పుడు వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ యొక్క నవరాత్రుల్లో ఎవరైతే నిష్ఠగా నియమ నిబంధనలతో అమ్మను ఆరాధిస్తారో వారి ఇంట్లో సకల సౌభాగ్యాలు వారికి సిద్ధిస్తాయి, సిరి సంపదలు కలుగుతాయి, జ్ఞాన సమృద్ధి కూడా వారికి కలుగుతుంది. అయితే రేపు మంగళవారం వారాహి అమ్మవారి యొక్క నవరాత్రుల్లో నాల్గవ రోజు. ఈ రోజు తిథి వచ్చేసి ఆషాఢ శుక్ల చవితి. తిథి పూజ ప్రారంభం వచ్చేసి జూలై ఎనిమిదవ తేదీ సోమవారం తెల్లవారుజామున ఐదు గంటల పది నిమిషాలకు ప్రారంభమై జూలై పదవ తేదీన బుధవారం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు చవితి తిథి ఉంటుంది. ఆ సమయంలో మీరు పూజలు చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల్లో అమ్మను ఆరాధించే భక్తులు అంటే ఎవరైతే అమ్మని ప్రత్యేకంగా ఈ నవరాత్రుల్లో పూజ చేసుకుంటారో వారు నాల్గవ రోజు దుర్గాదేవి అవతారం పూజించేవారు కుష్మాండ దేవిగా పోషించాలి. అష్టమాతలో అమ్మవారిని పూజించేవారు మహేశ్వరీదేవిగా పూజించాలి. నాలుగవ రోజు అమ్మవారికి నైవేద్యం దద్దోజనం మరియు అల్లం గారెలు సమర్పించుకోవాలి. ఈ విధంగా నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేవారు అమ్మను ఈ రకంగా పూజించాల్సి ఉంటుంది. అయితే నవరాత్రులు అమ్మవారిని పూజించలేని వారు కూడా, అంటే మీరు ప్రత్యేకంగా నవరాత్రులు జరుపుకోవటం లేదు అయినా కానీ అమ్మని ఆరాధించాలి అనుకునేవారు దీపారాధన కూడా చేసుకోవచ్చండి. అంటే అమ్మవారి ఫోటో పెట్టుకుని మీరు దీపారాధన కూడా చేసుకోవచ్చు. అయితే మీరు ఈ విధంగా దీపారాధన చేసుకున్న తర్వాత అంటే నాలుగవ రోజు దీపారాధన చేసుకోండి. ఒకవేళ వారాహి అమ్మవారి యొక్క ఫోటో మీ ఇంట్లో లేకపోతే లక్ష్మీ అమ్మవారిని కూడా పూజించవచ్చు. ఎందుకంటే వారాహి అమ్మవారిని లక్ష్మీదేవితో కూడా పోలుస్తారు కాబట్టి లక్ష్మీ అమ్మవారిగా కూడా మీరు పూజించుకోవచ్చు. అయితే రేపు మంగళవారం వారాహి నవరాత్రులలో నాలుగవ రోజు ఈ విధంగా మీరు పూజ ముగిసిన తర్వాత సాయంత్రం సమయంలో కానీ, అంటే సూర్యాస్తమయం తర్వాత ఏ సమయంలో అయినా సరే అండి, రాత్రి తొమ్మిది గంటలలోపు ఈ చిన్న పరిహారం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ విధంగా ప్రత్యేకించబడిన రోజుల్లో మనం చేసే పరిహారాలకి విశేషమైన ఫలితం లభిస్తుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మనకు ఖచ్చితంగా లభిస్తుంది. అయితే రేపు మంగళవారం ముఖ్యంగా పరిహారాలకు ప్రత్యేకించబడిన రోజు, అందులోనూ వారాహి నవరాత్రుల్లో నాలుగవ రోజు కూడా కావటంతో ఈ రోజుకు చాలా విశిష్టత అనేది కనిపిస్తుంది. ఈ రోజు సామాన్యమైన రోజు కాదనే చెప్పుకోవాలి. అయితే రెండు నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసుకున్నారంటే ఒక గంటలో మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా పోతుంది. ముఖ్యంగా ఆ అమ్మవారి యొక్క కృపతో ధనం దూసుకుని వస్తుంది. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక రెండు పసుపు రంగు నిమ్మకాయలు తీసుకోండి. అంటే ఆకుపచ్చ రంగులో ఉన్నవి కాకుండా పండిన నిమ్మకాయలు, కుళ్ళిపోయినవి కూడా కాకుండా శుభ్రంగా ఉన్నటువంటి రెండు నిమ్మకాయలను తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఆ యొక్క నిమ్మకాయలను శుభ్రంగా కడగండి. కడిగేసిన తర్వాత వాటికి మొత్తం కూడా నలుపు రంగుతో ఏదైనా బొగ్గు కావచ్చు, లేకపోతే కలర్ కావచ్చు, మసి కావచ్చు, లేదా కాటుక కావచ్చు, ఏదైనా పూయండి. ఈ విధంగా పూసిన తర్వాత ఆ యొక్క రెండు నిమ్మకాయలను మీ రెండు చేతుల్లో పట్టుకుని మీ ఇల్లంతా కూడా తిరగండి. అంటే ఈ విధంగా ఈ పరిహారం చేసే సమయంలో బయటి వ్యక్తులు ఎవరూ ఉండకూడదండి. నిమ్మకాయ అనేది దృష్టి దోషాలను తొలగించడంలో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి నిమ్మకాయలను కొత్త వాహనాలకి కట్టటం, అలాగే మన ఇంటికి కట్టటం కూడా మనం చూస్తూ ఉంటాం. నిమ్మకాయలను వేలాడదీయటం అనేది మన ఇంటిపై ఎటువంటి చెడు దృష్టి ఉండకూడదు అని మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ నిమ్మకాయలతో రేపు మంగళవారం అలాగే వారాహి నవరాత్రుల్లో నాలుగవ రోజు ఈ చిన్న పని మీరు చేశారంటే మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం, నరదృష్టి, నరఘోష అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. అయితే ఈ విధంగా రెండు నిమ్మకాయలను చేతిలో అంటే రెండు చేతుల్లో పట్టుకుని మీరు ఇల్లంతా కూడా కలియ తిరగండి. తిరిగే సమయంలో మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. ఈ విధంగా చెప్పుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా అమ్మవారిని ఓసారి మనసులో మననం చేసుకోవాలి. అంటే ఖచ్చితంగా అమ్మవారి యొక్క కృప మీకు కలగాలని, అలాగే మీ ఇంట్లో ఎటువంటి బాధలు కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఇల్లంతా కూడా కలియ తిరగండి, మూల మూలన తిరగండి. అలాగే మీ ఇంట్లో కిచెన్ రూమ్లో, బెడ్రూమ్స్లో, హాల్ రూమ్లో ఈ విధంగా అన్ని గదుల్లో తిరిగిన తర్వాత ఇంటి బయటకు వచ్చేయండి. ఇంటి బయటకు వచ్చేసిన తర్వాత మీరు ప్రధాన ద్వారం ముందు నిల్చొని మీరు ఆ రెండు నిమ్మకాయలను ఎడమ చేతిలోకి తీసుకుని దాంతో సవ్య దిశలో మూడుసార్లు, అపసవ్య దిశలో మూడుసార్లు ఇంటికి దిష్టి తీయండి. ఈ విధంగా తీసిన తర్వాత ఆ యొక్క రెండు నిమ్మకాయలను బయటికి తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో పారవేసిరండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంటిపై ఉన్నటువంటి నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. అంటే మీ ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉందో అదంతా కూడా నిమ్మకాయ లాగేసుకుంటుంది. ఈ విధంగా ఈ రెండు నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారం మీరు కనుక చేశారంటే ఒక గంటలో మీ యొక్క దరిద్రం అంతా కూడా పోయి ధనం దూసుకుని వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, అప్పుల బాధలు తొలగిపోతాయి. మీ జీవితంలో సకల శుభాలను, సిరి సంపదలను, అష్టైశ్వర్యాలను మీరు పొందుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం కూడా లభిస్తుంది. కాబట్టి రేపు మంగళవారం అలాగే వారాహి నవరాత్రుల్లో నాలుగవ రోజు చాలా శక్తివంతమైన రోజు కాబట్టి రెండు నిమ్మకాయలతో ఇలా చేస్తే కనుక ఒక గంటలో మీ దరిద్రమంతా కూడా పోయి ధనం దూసుకుని వస్తుంది. ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. చూశారు కదండి, వారాహి నవరాత్రుల్లో నాలుగవ రోజైనటువంటి రేపు మంగళవారం రోజు నిమ్మకాయలతో చేయాల్సినటువంటి పరిహారం ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.